గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు
అన్న వచ్చే ఒట్టు పెట్టు.
గౌరవనీయులు కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారిని దయచేసి శాసనసభ్యులు అందరూ కూడా అవకాశం ఇచ్చిన వాళ్ళు తక్కువగా 1 నిమిషం 2 నిమిషాలు అధ్యక్షులు వారు ఆసీనులయ్యారు కనుక దయచేసి.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పిఎస్సి అధ్యక్షులు నాదెండ్ల మనోహర్ గారికి, మరొక మంత్రి గారు మా దుర్గేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పొలిటికల్ సెక్రటరీ ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, అలాగే నా తోటి ఎమ్మెల్యేలకి, ఎంపీ అయినటువంటి ఉదయ్ కిరణ్ గారికి, ఉదయ్కి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి జన సైనికులందరికీ కూడా, నాయకులకి అందరికీ, వేదిక వెనకాల కూర్చున్నటువంటి అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు, అనేక పోరాటాలు చేసిన నాయకులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన నాయకుడు ఎదురుకుంటా మాట్లాడే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఈవేళ నన్ను ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబెట్టి మాట్లాడి స్థాయికి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి నమస్కారం పెడుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం మన పార్టీని గతం, వర్తమానం, భవిష్యత్తు మూడు కూడా ఆలోచించి ఎదర నడపడానికి ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఈవేళ పవన్ కళ్యాణ్ గారుతో పాటు 2019లో మేమందరూ కలిసి పోటీ చేసినప్పుడు 2019లో సార్తో సహా అందరూ కూడా ఓటమి పాలైనప్పుడు మేము అనుకున్నాం, ఆయన కలిసినప్పుడు ఆయన డేలాగా ఉంటాడు, ఏం చేయాలా ఏంటి మా పరిస్థితి అని ఆయన కలిసిన రోజు ఆయన ఎంతో ఉత్సాహంగా ఇది పోరాటం, మనం ముందుకెళ్ళాలంటే 25 ఏళ్ళు ప్రస్థానం అని చెప్పి మనం ముందుకెళ్తున్నాం అని చెప్పి మా అందరికీ ధైర్యం చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఈ 5 సంవత్సరాలు పోరాటంలో ఉంచి.